Hey guys, ఈ వీడియో షార్ట్ చేసే టైంకి నేనైతే ఎగ్జాక్ట్గా థర్డ్ ట్రైమ్స్టర్ అయితే అప్పుడే ఎంటర్ అయ్యానమాట. మేమైతే ఒక మినీ ఫోటోషూట్ చేసుకునేకి మా పొలంకైతే వచ్చేసాము ఈవినింగ్ టైంకి. మా చెల్లి అయితే ఇలా నాకు వ్లాగ్స్ కోసం వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేసేసింది. మేమిద్దరం అయితే ఎక్కడ లొకేషన్ బాగుంటుందా అని చూసుకుంటూ ఉన్నాం. ఫస్ట్ అయితే నాకు మా వారు ఫొటోస్ క్యాప్చర్ చేయడం అయితే స్టార్ట్ చేసేసారు విత్ my baby bump అనమాట. అండ్ మేమైతే ఇక్కడ పోజెస్ చెక్ చేసుకుంటూ ఉన్నాం, ఎలాంటి పోజెస్ పెట్టాలి ఏంటిది అని పింట్రెస్ట్లో. అండ్ మా వారు చూసారా అసలు నా కోసం అసలు ఎంత తంటాలు పడ్డారో. ఈ ట్రైపాడ్ స్టిక్ అయితే అస్సలు నిలబడలేదు, బట్ సమ్హౌ we managed అనమాట. నాకు ఫొటోస్ క్యాప్చర్ చేసే టైంకి సన్సెట్ అవుతూ ఉంది. సో ఆ ఛాన్స్ని కూడా వదలలేదనమాట. సో డిఫరెంట్ యాంగిల్స్లో పెట్టి నాకైతే ఫొటోస్ తీశారు and they turn out to be so good. You should see them. Next మా చెల్లి కెమెరామ్యాన్ అయిపోయింది అండ్ మా మమ్మీ వ్లాగర్ అయిపోయారనమాట. మా ఇద్దరికి వాళ్ళిద్దరూ కలిసి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీశారు with my baby bump. And నేనైతే ఇంత మంచిగా ఫొటోస్ వస్తే మనం ఒక మినీ డ్యాన్స్ చేయాల్సిందే కదా. అలా మా డేని అయితే ఎండ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయామండి. That's it for today guys. Hope you like this video. Thank you.